V S ninety nine news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పుట్టినరోజున ప్రచారంలోనే సబితమ్మ స్వగ్రామం కౌకుంట్ల ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థి బీసీ ఉద్యమ నేత కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించాలని డీసీఎంఎస్ చైర్మన్ కృష్ణారెడ్డి యువ నేత కౌశిక్ రెడ్డితో కలిసి కౌకుంట్లలోని ముమ్మరంగా ప్రచారం. కారుకు జై కొట్టిన కౌకుంట్ల సబితమ్మ వెంటే నడుస్తాం అన్న ప్రజలు. బీఆర్ఎస్ అధినేత ఖరారు చేసినటువంటి పార్టీ అభ్యర్థి కాసాని గెలిపే లక్ష్యంగా మండే ఎండలను సైతం లెక్క చేయకుండా పార్లమెంటు పరిధిలోని సుడిగాలి పర్యటనలు చేస్తూ మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. కౌకుంట్లలోని ఆదివారం జరిగిన సభలో సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్రంలోని అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ప్రజా సమస్యలను పరిష్కారంలోని విఫలమయ్యాయని విమర్శించారు. ఇక ఇప్పటికే గ్యారంటీల అమలులో కాంగ్రెస్ విఫలం కాగా పదేళ్ల పాలనలోని ప్రజా సంక్షేమం పట్టక తెలంగాణకి నయా పైసా సహాయం చేయకపోగా విభజన హామీలు అమలు చేయక దేశమంతా కూడా విద్యాలయాలు ఇచ్చి రాష్ట్రానికి ఒక్కటి ఇవ్వలేదని, వరదలు వస్తే కూడా పైసా ఇవ్వలేదని, మళ్లీ బీజేపీ కూడా గ్యారంటీలు అంటూ ప్రజలకు మోసం చేయటానికి ముందుకు వస్తున్నారని ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీల నుండి పోటీ చేస్తున్న ఇద్దరు అభ్యర్థులను గతంలో కేసీఆర్ బీఆర్ఎస్ తరపున నిలబెడితే ఎంపీలుగా గెలిపించారని, మళ్లీ మూడోసారి బీసీల ముద్దుబిడ్డ కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఇద్దరు ఎంపీలు కౌకుంట్ల గ్రామానికి ఎలాంటి నిధులు ఇవ్వలేదని పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ తొమ్మిదిన రైతు బంధు, పదిహేను వేల రెండు లక్షల రుణమాఫీ, నాలుగు వేల పెన్షన్లు, మహిళలకు ఆర్థిక సహాయం, యువతకు నిరుద్యోగ భృతి లాంటి వాగ్దానాలు ఇచ్చి అమలు చేయలేదన్నారు. ఇప్పుడు మళ్లీ దేవుళ్ల మీద ఓట్లు వేస్తున్నారని, వీటిని ప్రజలు నమ్మటం లేదన్నారు. తెలంగాణ వాణి పార్లమెంట్లోని వినిపించాలంటే బీఆర్ఎస్ ను గెలిపించాలన్నారు. కేసీఆర్ సభలకు విశేష స్పందన వస్తూ ఉంటే పాలక పక్షాలు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఐదు నెలల్లోనే రేవంత్ పరిపాలన చూసి కేసీఆర్ ను ఎందుకు వదులుకున్నామా అని నేడు ప్రజలు బాధపడుతున్నారన్నారు. కేసీఆర్ పాలనలో రెప్పపాటు కరెంటు పోకుండా ఇప్పుడేమో తరచూ పోతూ ఉందన్నారు. ఇక తొంభై ఆరు బీసీ కులాలను ఏకం చేసిన గొప్ప నాయకులు కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించుకుని సత్తా చాటాలన్నారు. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కోసం పార్లమెంట్లో గట్టిగా పోరాటం చేస్తారన్నారు. కేంద్రం బీజేపీ ప్రభుత్వం పదేళ్లు ఏమీ చేయలేదని, మోడీని చూసి ఓట్లు వేయమని బీజేపీ అభ్యర్థి అభ్యర్థిస్తున్నారని పేర్కొన్నారు.
గులాబీ దళపతి చేయూత పొందగా ఆ జెండ గుండె కత్తుకోని కదిలినవు. గడప గడపకు తోరణమై.
ధర ఉంటే మళ్ళీ ఐదు వందలు ఎక్కువేసి ఇస్తాడు. దాని ఊసు కూడా లేదు. మొత్తం రైతులు చచ్చిపోతున్నారు ఆత్మహత్య చేసుకొని అంటే పలకరించనీకి కూడా టైం లేకుండా అయిపోయింది. అదే కేసీఆర్ కాలిరిపైన కట్టె పట్టుకొని రైతుల పొలాలన్నీ తిరిగి తిరిగి మీరేం అదే పడకండి అని చెప్పుకుంటూ వస్తున్న విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. రైతుల రైతుల కష్టం వచ్చిందని రైతుల దగ్గరికి పొలాల దగ్గరికి కేసీఆర్ కట్టె పట్టుకొని పోతే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఏం చేసిండ్రు ఆ రోజు? మా మీరు చెప్పాలి, వీళ్ళకైతే తెలియదు.
మన గ్రామం అభివృద్ధి చెందాలంటే భవిష్యత్తులో ఇంకా కారు గుర్తుకు వేయాలని మీ అందరితో మనవి చేసుకుంటున్నా. మన రైతు బంధు ఇస్తున్నాడు, ఏది రైతు బంధు? ఎంతమందికి వచ్చింది రైతు బంధు? ఎవరికైనా వచ్చిందా? మహిళలకు స్కూటీలు ఇస్తున్నాడు, ఎవరికైనా వచ్చినా? మన కూడా స్కూటీలు కాంగ్రెస్ వాళ్ళ వాగ్దానాలు ఎవరికైనా ఇరవై రెండు వేల ఐదు వందల మహిళలు అందరూ కూడా ఇస్తున్నాడు. మన గ్రామంలో ఎవరికైనా వచ్చినాయని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరితో మనం చేసుకుంటాం. యువకులందరూ కూడా అనవసరంగా చెట్టు మెట్లకు పోయి గ్రామ భవిష్యత్తును ఖరాబు చేయొద్దని మీ అందరితో మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై తెలంగాణ.
మా ఊరికెళ్ళి ఎన్ని ఓట్లు వచ్చినాయి అన్నాను. మన ఊరు ఎందుకు అడుగుతా అంటే ఆఖరికి మన ఊరే ఉంటుంది కౌంటింగ్లో లెక్క పెట్టుట్లా. ఎన్ని ఓట్లు వచ్చినాయి మన ఊరికెళ్ళంటే ఏం చేయాలి మేడం, అవతల పార్టీకి మెజార్టీ ఇచ్చింది మీ ఊరోళ్ళు అన్నారు. గట్లెట్లు ఇస్తారు మా వాళ్ళు గట్ల ఇయ్యరు అన్నాను. లేదమ్మా మనకన్నా వాళ్ళకే ఎక్కువ వేసింది అన్నారు. కాబట్టి నేను ఇప్పుడు ఎందుకు వచ్చినంటే ఈరోజు ప్రత్యేకంగా ఎందుకు వచ్చినంటే ఇంద్రారెడ్డి ఎప్పుడు కొట్టుకునేవాడు, నా ఊరు నా ఊరు నాతోనే ఉండాలి, నా వాళ్ళు నాతోనే ఉండాలి, నాతో కొట్లాడుండి, నేను మీతో కొట్లాడితే కానీ నాతోనే ఉండుండి అంటుండే. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, ఈ ఎన్నికల్లో బయట ఏం మాట్లాడుతున్నారంటే మన అంతరం సర్పంచ్ చెప్పిండు ఇంతకుముందు సబిత. ఈరోజు ఇక్కడికి రాగానే ఎండను కూడా లెక్క చేయకుండా మీరందరూ కూడా ఇక్కడ కూర్చున్న మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ మాట్లాడుతున్న సందర్భంలో లక్ష్మణ్ మాట్లాడుతున్నా అవునా కాదా ఆలోచించండి. వేరే వేరే మూడో మనిషి ఎవరన్నా వచ్చి ఇక్కడ పనిచేసిండ్రా? ఏదున్నా మేమే చేస్తాము, ఎప్పుడు కష్టమున్నా కృష్ణ పరిగెత్తుకొస్తాడు, చూసుకోండి అంటే ఇక్కడ చూసుకుంటా ఉంటాడు. కాబట్టి ఏ పని కావాలన్నా నా ఊరు కూడా అందరికన్నా బాగుండాలి, నా వాళ్ళు కూడా తలెత్తుకునే ఉండాలనే ప్రయత్నమే చేస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. కాబట్టి ఇక్కడ బ్యాంక్ కావాలంటే ఇంత చిన్న ఊళ్ళో బ్యాంక్ వస్తుందా?
ఇంద్రారెడ్డి చివరి కోరిక బ్యాంకు తీసుకురావాలని, బ్యాంకు పెట్టాలంటే రూములు కావాలి కదా, ఏం చేయాలంటే మా ఇల్లన్నా తీసుకోండి కానీ బ్యాంకు పెట్టండి అని ఇచ్చినాడు. ఎందుకంటే ఇష్టంగా కట్టుకున్న ఇల్లు ఇంద్రారెడ్డి గారు, అయినా కూడా బ్యాంక్ అందులోనే పెట్టమన్నా నేను. ఎందుకంటే ఊరోళ్ళ కోసం మాట ఇచ్చినాడు. చివరి మాట బ్యాంక్ కావాలని కోరిక ఉండే ఇంద్రారెడ్డి, కానీ బ్యాంక్ తీసుకొచ్చినాను. సబ్ స్టేషన్ కావాలంటే ఇంత చిన్న ఊరికైనా కూడా సబ్ స్టేషన్ తీసుకొచ్చిన, కరెంట్ కష్టాలు ఉండొద్దని. ఇవే కాదు, ఏది కావాలన్న ఊర్లో మన అంజయ్య ఏసీపీ వచ్చి అమ్మ మా దగ్గర గ్రంథాలయం పెడితే బాగుంటుంది, పాత గ్రామ పంచాయతీ ఇచ్చి అంటే అర్జెంట్ పిల్లల కోసం పెట్టుకోండి అని మీ సర్పంచ్ వాళ్ళందరూ చెప్పి పెట్టుకోవడం జరిగింది. వచ్చి కొట్లాడే అధికారం మీకుంది, నన్ను ఇక్కడికి పిలిపించి అడిగే అధికారం కూడా మీకుంది. కాబట్టి మీకు అందరికీ అందరు ఎక్కడెక్కడ ఉంటారో తెలీదు, కానీ సబితమ్మ చస్తే ఎక్కడికి తీసుకొస్తారు, కౌకుంట్లో తీసుకొస్తారు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ పుట్టి ఇక్కడ ఉన్న వాళ్ళం, ఇక్కడ ఇక్కడ పెట్టిన వాళ్ళం, మీ ఊరు వాళ్ళం కాబట్టి నా ఊరు మీద నాకు మమకారం ఎక్కువ ఉంటుంది. మీకు అందరు కూడా ఒకటే కోరుతున్నా, జ్ఞానేశ్వర్ గారిని ఎంపీ గారిని గెలిపించండి, కారు గుర్తు కొట్టేసి కేసీఆర్ గారిని గెలిపించుకుందాం, కేసీఆర్ గారికి బలాన్ని ఇద్దామని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, ఇంతవరకేమో నేను రైతు బంధు అందరికి వేసిన అందరికి వేసిన అందరికి వేసిన అని మాట్లాడాడు. నిన్న మాట్లాడితే ఏం చెప్పిండు, ఇంకా కొంతమందికి వేయాలా, ఈ ఎలక్షన్ అయిపోగానే తొమ్మిదో తారీఖు ఎప్పుడో వేస్తాను, నేను వేస్తా రైతు బంధు, నువ్వు ముక్కు నేలకు రాస్తావా కేసీఆర్ అన్నాడు. ఎవరైనా తప్పు చేయనోడు ముక్కు నేలకు రాస్తాడా, తప్పు చే అడుగుతున్నాడు ముక్కు నేలకు రాస్తాడా? ఒక్కసారి ఆలోచించండి. తప్పు చేసినాడు ముక్కు నేలకు రాయాలి. మరి ముందు రేవంత్ రెడ్డి ముక్కు నేలకు రాసి రైతు బంధు వేయమని అడుగుతా ఉన్నాను. ఇదే కాదు, ఏదన్నా ఏదన్నా అడిగితే ఇప్పుడు కరెంట్ ఎట్లుంటుండే కేసీఆర్ ఉన్నప్పుడు, కరెంట్ ఇబ్బందే లేకుంటుండే. రైతు బంధు ఎవరికైనా కానివ్వండి, గుంట భూమికి వెళ్ళి మొదలు పెడితే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా రైతు
నీళ్ల ద్వారా నీళ్లు ఇవ్వాలని కేసీఆర్ గారు అయితే మిషన్ భగీరథ తీసుకున్నారో ఆ నీళ్లను కూడా సౌఖ్యంగా అందించడానికి కనీసం వాళ్ళకు ఆలోచన కూడా లేదు. ఎక్కడ లోపం ఉంది ఏం దిద్దుకోవాలనే ఆలోచన కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకు లేదు. కేసీఆర్ ఇస్తున్న రైతు బంధును ఇవ్వనికే సిస్టమ్ ఫాలో కావడానికి అవకాశం లేదు, వాళ్ళకి చేయట్లేదు. అటు రైతు బంధు ఇవ్వట్లేదు, రైతు బీమా ఇవ్వట్లేదు, నీళ్లు చక్కగా ఇస్తలేరు, కరెంటు చక్కగా లేదు. కేసీఆర్ గారు ఎర్రటెండలు పోయి రైతులు చనిపోతున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు, వాళ్ళకి భరోసా ఇవ్వండి అని భరోసా ఇచ్చే కార్యక్రమం కేసీఆర్ గారు చేస్తే, ఎర్రటెండలో కట్టబట్టుకొని కేసీఆర్ గారు తిరుగుతూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో ఐపీఎల్ మ్యాచ్ చూసుకుంటూ కూర్చున్నారు. ఇదే కేసీఆర్ గారికి ఇప్పుడున్న పాలకులకు తేడా అని ప్రజలందరూ గమనించాలని కోరుతా ఉన్నాను. ఎన్నో హామీలు ఇచ్చారు, ఆ హామీలను మాయ చేసి మసిపూసి మారేడుకాయ చేసి ఎన్నో హామీలు ఇచ్చినారు. హామీలన్నీ గాలికి వదిలేసి ఇప్పుడు కేసీఆర్ గారిని తిట్టుకుంటూ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకుంటూ తిరుగుతున్న విషయాన్ని దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే రెండు లక్షల రుణమాఫీ నెల రోజుల్లో చేస్తున్నారు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు నెల రోజుల్లో ఇస్తున్నారు, పదివేల రైతు బంధును పదిహేను వేలు నెల రోజుల్లో చేస్తున్నారు. మీ అంతలో మీరే టార్గెట్ పెట్టుకొని ఈరోజు ప్రజలకు ఏ విధంగా గాలి కొదిలేశారనేది ఇప్పటికే స్పష్టమైన విషయం. ఇప్పటికైనా ప్రజలందరూ కూడా ఎక్కడ పోయినా అయ్యో కేసీఆర్ గారిని ఓడగొట్టుకుంటుమే అని ఆలోచన ప్రతి ఒక్కరికి వచ్చింది. మరొక్కసారి మీరు ఒక్కసారి మోసపోయారు, రెండోసారి మోసపోకండి. కేసీఆర్ గారు నిలబెట్టిన అభ్యర్థులను గెలిపించండి, కారు గుర్తు కోటేయండి. తెలంగాణ గలం పార్లమెంట్లో వినిపించేటట్టు అండగా ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. నిన్న మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, రైతు బంధు మొత్తం వేసేస్తాను, కేసీఆర్ గారు ముక్కు నేలకు రాస్తారని. కానీ ముక్కు నేలకు ఎవరు రాస్తారు? తప్పు చేసిన వాళ్ళు రాస్తారు. ఇవన్నీ ఒకటి ఒకటి ఆలోచిస్తా ఉంటే ఏం మాట్లాడుతున్నారు అనేది ఇప్పటికే మనందరికీ అర్థమైన విషయం అని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, కేసీఆర్ గారిని రెండు రోజులు మాట్లాడకుండా మాట్లాడకుండా నిషేధించున్నారు. అయినా ఈరోజు ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు కేసీఆర్ గారు వెంట ఉన్నారనేది మరొకసారి డిసైడ్ చేయడానికి ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా చేవెళ్ల పార్లమెంట్ ప్రజలందరూ కూడా చాలా తెలివిగలలు, చాలా ఆలోచించి చేస్తారు. అర్బన్ ఏరియా, రూరల్ ఏరియా రెండు ఉంటాయి. మొన్న అర్బన్ లో ఉన్న అరవై శాతం అర్బన్ ఉన్న ఏరియా అంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టారు, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్న ఈ పది సంవత్సరాలలో హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్ ఏ విధంగా మారిందనేది హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ కూడా గమనించున్నారు. రింగ్ రోడ్ కావచ్చు, లేకపోతే లింక్ రోడ్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా క్రియేట్ చేస్తున్నారు, కంపెనీలు ఏ విధంగా వచ్చున్నాయి, ఏ విధంగా ఉపాధి దొరికింది అనేది ఇప్పటికే చాలా మంది ఫీల్ అయి ఉన్నారు. దేశంలో పెట్టుబడి పెట్టడానికి ఎవరైనా వస్తే అది తెలంగాణలోనే పెట్టాలనే లెవెల్లో ఈరోజు ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది అనేది ఇక్కడ ఉన్న ప్రజలందరూ గమనించున్నారు. నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ గారి బలపరిచిన కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థులను బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిపించమని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు అందించిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం దృష్టిలో పెట్టుకొని తెలంగాణ సమస్యల గురించి తెలంగాణ గొంతై పార్లమెంట్లో పోరాడాలంటే అది బీఆర్ఎస్ పార్టీ వల్ల సాధ్యమవుతుంది. అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోటేయమని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా చేవెళ్ల పార్లమెంట్లో గతంలో ఈ రోజు బీజేపీ కాంగ్రెస్ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి చేవెళ్ల పార్లమెంట్ అంటే బీఆర్ఎస్ కి అనుకూలంగా ఉన్న నియోజకవర్గం అని ఇప్పటికే చేవెళ్ల ప్రజలందరూ కూడా నిరూపించున్నారు. మొట్టమొదటిసారి కేసీఆర్ గారు పంపించిన కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిపించడం జరిగింది. రెండోసారి రంజిత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిపించడం జరిగింది. హ్యాట్రిక్ విజయంగా మూడోసారి కూడా కాసాని జ్ఞానేశ్వర్ గారిని బీఆర్ఎస్ పార్టీ గుర్తు కారు గుర్తు మీద ఓటేసి గెలిపించమని అందరిని కూడా కోరుకుంటా ఉన్నాను. ఒక్కసారి ఐదు నెలల పాలన చూస్తే కాంగ్రెస్ పాలన ఎంత అస్తవ్యస్తంగా ఉంది, ఏ విధంగా పాలనను గాలి కొదిలేశారనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఇప్పటికీ గమనిస్తా ఉన్నారు. నిజంగా ఈ రాష్ట్రంలో రైతులు చనిపోయినా ఈ ప్రభుత్వానికి లెక్కలేదు, విద్యార్థులు చనిపోయినా ఈ ప్రభుత్వానికి లెక్కలేదు. అసలు దేని మీద స్పందించడానికి వాళ్ళకి తీరిక లేదు. ఎందుకంటే మైక్ పడితే కేసీఆర్ మీద తిట్టడం తప్పిస్తే పాలనలో పాలనలో ఇన్వాల్వ్ కావాలని, ప్రజల అవసరాలు తీర్చాలన్న ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదనేది ఇప్పటికే ప్రజలందరికీ అర్థమైంది. ఇప్పటి వరకు రైతు బంధు లాంటి కార్యక్రమాలు, రైతు బీమా లాంటి కార్యక్రమాలు, కేసీఆర్ కిట్ లాంటి కార్యక్రమాలు ఏ విధంగా వెనుకబ వెనుకబడేశారనేది ప్రజలు ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళినా చెప్తూ ఉన్నారు. ఇరవై నాలుగు గంటల కరెంటు, తెలంగాణ రాష్ట్రం వస్తే కరెంటే ఉండదు అని అనుకున్న సందర్భం నుండి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన కేసీఆర్ గారిని కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి చూపిస్తే ఇప్పుడు ఈ ఐదు నెలల్లో కరెంట్ ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుంది తెలియని పరిస్థితి ఈ ఐదు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఒక బీసీ అభ్యర్థిగా బడుగు బలహీన వర్గాల గొంతు పార్లమెంట్లో వినిపించాలని కేసీఆర్ గారు టికెట్ ఇవ్వడం జరిగింది కాసాని జ్ఞానేశ్వర్ గారికి. ఈ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ గా చాలా రోజులు సేవలు అందించిన వ్యక్తి, ఈ ప్రాంతంలో మమేకమై ఈ ప్రాంత ప్రజలతో అనుబంధం ఉన్న వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ గారు. తప్పకుండా కారు గుర్తు కోటేసి గెలిపించి మీ సమస్యలన్నీ పార్లమెంట్లో వినిపించే శక్తిని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మనం మరొకసారి కోరుతా ఉన్నాం. కేసీఆర్ గారు బస్ యాత్రను ఏ విధంగా విజయవంతం చేసినామో చూసా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అట్లాగే కేటీఆర్ గారు జిహెచ్ఎంసీ ఏరియాలో కానీ ఇక్కడంతా హెచ్ఎండి ఏరియాలో రోడ్ షో చేస్తున్న సందర్భంలో ప్రజలందరూ ఏ విధంగా మీ వెంట మేము ఉన్నామని భరోసా ఇస్తున్నారో చూస్తూ ఉన్నాం. రేపు సాయంత్రం కూడా చేవెళ్ల పార్లమెంట్ లో కేటీఆర్ గారు రోడ్ షో ఉండబోతా ఉంది. దయచేసి బీఆర్ఎస్ పార్టీ అభిమానులు కానీ, కాసాని గారి అభిమానులు కానీ, పెద్ద ఎత్తున ప్రజలు, ఈ పార్లమెంట్ లో ఉన్న ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆశీర్వదించి భరోసా ఇవ్వమని కోరుతా ఉన్నాను. రేపు శేరిలింగంపల్లిలో ఐదు గంటలకి, అట్లాగే మైలార్దేవపల్లి రాజేందర్ నగర్ లో ఆరు గంటలకి, మహేశ్వరంలో బడంపేటలో ఏడు గంటలకి ఉంటుంది. అందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించమని కోరుతా ఉన్నాను.
వచ్చినాయా పదిహేను వేలు
నెక్స్ట్ రెండు లక్షల రుణమాఫీ గురించి.
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడి పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తాను.
ఐదు
చేసిండా? రెండు లక్షలు రుణమాఫీ
గురించి.
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
వచ్చినాయా? నాలుగు వేలు. ఏం చెప్పిండు? ఎన్ని అబద్ధాలు చెప్పిండు? ఎలక్షన్ అయిపోగానే, ఎలక్షన్ కాకముందు రెండు లక్షలు పోయి అప్పు తెచ్చుకోండి కావాలంటే బ్యాంకుకి, నేను రాగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను అప్పు మాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది వాయే, జనవరి తొమ్మిది వాయే, ఫిబ్రవరి వాయే, మార్చి వాయే, ఏప్రిల్ వాయే, మే తొమ్మిదో తారీఖు కూడా వస్తా ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తొండోడు లెక్కలు అన్నట్టు అంతా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకుంటూ తిరుగుతా ఉన్నాడు. ఏడు కోత ఆడికి పోయి దేవుళ్ళ మీద ఒట్టు పెడుతున్నాడు. దేవుని మీద ఒట్టు, యాదాద్రి పోతే లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు, నేను అప్పు అప్పు తీర్చేస్తా బ్యాంకులో అంటున్నాడు. ఇంకో దగ్గరికి పోతే యాదాద్రి పోతే అక్కడ అక్కడ ఒట్టు పెడతా ఉన్నాడు. పెద్దమ్మ గుడి పోతే ఆడ ఒట్టు పెడతా ఉన్నాడు. నిన్న కూడా ఏడో దేవుని మీద ఒట్టు పెట్టినట్టున్నాడు, ఎక్కడ పోయేదో దేవుని మీద ఒట్టు పెట్టినట్టున్నాడు. రేపు మన కౌకుట్లకు వస్తే మన ఆంజనేయ స్వామి మీద కూడా ఒట్టు పెడతాడు. ఆంజనేయ స్వామి అనుకుంటున్నట్టు, బాబాయ్ నా దగ్గరికి రాకుండా చూసుకో, ఆయన అప్పు తీరిందాక నా దగ్గరికి రాకపోతే చాలు, లేకపోతే నా మీద కూడా ఒట్టు పెడతాడు కౌకుంట్ల ఆంజనేయ స్వామి కూడా అనుకుంటా ఉన్నాడు. ఏం చేస్తున్నాడంటే రేవంత్ రెడ్డి ముందు కూడా కేసీఆర్ని తిట్టుకుంటూనే తిరిగిండు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక కూడా కేసీఆర్ని తిట్టుడు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు తప్పిస్తే ఒక ముఖ్యమంత్రిగా తన బాధ్యతను విస్మరించి నిజంగానే డబల్ యాక్షన్ చేస్తున్నాడు ఆయన. అసలు పార్టీ ప్రెసిడెంట్ గా పీసీసీ ప్రెసిడెంటా ముఖ్యమంత్రి రెండిట్లో ఆయన ఏదో తేల్చుకోలేకపోతున్నాడు. నాకు అర్థమైంది అయితే పీసీసీ ప్రెసిడెంట్ గానే పనిచేస్తున్నాడు తప్పిస్తే ముఖ్యమంత్రి అనేది మర్చిపోయినట్టున్నాడు ఆయన. కాబట్టి ఏదున్నా కూడా మళ్ళీ కేసీఆర్నే ప్రశ్నిస్తున్నాడు తప్పిస్తే తను ఇచ్చిన మాటలకు కట్టుబడి పనిచేయాలన్న ఆలోచన ఎక్కడ చేయట్లేదని దయచేసి గుర్తుపెట్టుకోండి. రైతు బంధు వేస్తే ఏమన్నాడు, అప్పుడైతే పదివేలు ఇస్తాడు కేసీఆర్, అదే కాంగ్రెస్ పార్టీ వస్తే పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చిండంటే ఉన్న రైతు బంధునే వీకేసిండు, అది కూడా చక్కగా ఇస్తలేడు. ఇవన్నీ ఒకటి ఒకటి గుర్తు చేసుకుంటే వడ్ల వడ్లు కొంటే